నమస్తే, మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం పృథ్వీరాజ్ దేశవాళీ విత్తనాల కేంద్రం రేణుకా మేడం గారి దగ్గర ఉన్నాము. అయితే రెండు వందల రకాల నాటు విత్తనాలు ఒకే ప్లేస్లో దొరికే ఒక Seed Bank అని చెప్పుకోవచ్చు. మనకి సేంద్రియ వ్యవసాయంలో మరియు మిద్దె తోట వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా అన్ని ప్రాంతాలుగా ఇక్కడ నుంచి నాటు దేశవాళీ విత్తనాలు అనేది సప్లై చేయడం జరుగుతుంది. నమస్తే అండి, ఏమేమి విత్తనాలు ఉన్నాయమ్మా మీ దగ్గర?
నమస్కారం సార్. మన దగ్గర ఆకుకూరల్లో పాలకూర, చుక్కకూర, గోంగూర, బెండకాయ, సోరకాయ, కాకరకాయ, బీరకాయ, కాసరగడ్డలు, ఏరు పొటాటోలు, లాక్డౌన్ పసుపు, నల్ల పసుపు ఇవన్నీ ఉన్నాయండి. ఇవే కాకుండా సో ఇది తెల్ల ఇది కంచె కాకరకాయలు, చిన్న చిన్న కాకరకాయలు, చిట్టి కాకరకాయలు, కాకరకాయలలో ఒక ఐదు రకాలు, బీరకాయలు ఒక పది రకాలు, చిత్రాడ బీరాని, గుత్తి రౌండ్ బీరాని, గుత్తి పొడుగు బీరాని, లాంగ్ బీరాని, చిట్టి బీరాని, గిరిజన బీరాని, కేజీ బీరాని, ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఇంకా అవే కాకుండా ఇంకా సోరలో సెవెన్ ఫీట్ సోర, బటర్నట్ స్కాచ్, తర్వాత ఢిల్లీ సోర, ఇవన్నీ కూడా సోరలో రకాలు ఉన్నాయండి. నేతి బీరలో మీడియం నేతి బీర, లాంగ్ నేతి బీర ఇవన్నీ ఉన్నాయి. ఫ్లవర్స్ విత్తనాల్లో శంకు పూలు, శంకు పూలు అంటే మనకు బ్లూ టీ అనగా విన్నారా? బ్లూ టీ తాగడానికి శంకు పూలు కూడా మనకు షుగర్ లెవెల్ కూడా తగ్గించడానికి ఉంటుంది. అది మన దగ్గర ఉన్న ప్రతి విత్తనం, ప్రతి కాయ, ప్రతి పువ్వు మెడిసినల్ వాల్యూస్ ఉన్న విత్తనాలు మనం సేల్ చేస్తున్నామండి. మనం ఆర్గానిక్గా పండించి ఆర్గానిక్ రైతులకు అందజేయడమే మా ధ్యేయం.
చూశారు కదా, సుమారు రెండు వందల రకాల కూరగాయ విత్తనాలు కానివ్వండి, పూల మొక్కల్లో కానివ్వండి, పండ్ల తోటల్లో కానివ్వండి, విత్తనాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అనేక రెండు దగ్గర దగ్గర ఇరవై రకాల చిక్కుళ్ళు, అనేక రకాల టమాటాలు, కూరగాయ విత్తనాలు, ఆకుకూర విత్తనాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి సేంద్రీయ వ్యవసాయ రైతు కానివ్వండి, లేదా మిద్దె తోట చేసే రైతు కానివ్వండి, నాటు విత్తనాలు కావాలి, దేశవాళీ విత్తనాలు కావాలంటే రేణుకా మేడం గారి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. మీకు నెంబరు డిస్ప్లే మీద వస్తుంది, ప్రతి ఒక్క రైతు కూడా గమనించి ఆర్డర్ పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. నమస్కారం.
నమస్కారం అండి.